మరి నా బాధలు భవిష్యత్తులో ఎవరికి రావద్దని చెప్పేసి ఆయనకు సాధ్యమైనంత వరకు చేసుకుంటూ వచ్చిండు. వాటి ఫలితాలు అనుభవిస్తున్నాం. రెండో తరానికి, మూడో తరానికి, నాలుగో తరానికి కూడా మనం అందిస్తున్నాం. కానీ అంబేద్కర్ యొక్క లక్షణాలను ఎంతవరకు మనం ముందుకు తీసుకుపోగలుగుతాం? ఆర్థిక ఫలితాలు మాత్రమే వస్తున్నాయి. అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మన నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా తీసుకుపోతాము, ఎట్లా అనే దాని మీద కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని ఒక అంశంతో చెప్పదలుచుకున్నా మీకు. పోయిన సంవత్సరం భారతదేశంలో NRC, CAA అనే ఒక చట్టం తీసుకొచ్చి, తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ముస్లింలకు పౌరసత్వం మీద దీని యొక్క ఉద్దేశం. భారతదేశం అంతా ధర్నాలు జరుగుతుంటే మొట్టమొదటిసారి ముస్లింల చేతిలో అంబేద్కర్ బొమ్మలు కనిపించింది. స్వతంత్రం వచ్చిన 70 ఏళ్లలో అంబేద్కర్ దళితులకు చేసిండు, గిరిజనులకు చేసిండు అని చెప్పి ఎక్కడ చూసినా మనకే చేసిండని ఒప్పుకుంటుంటారు. మరి ముస్లిమ్స్ ఎట్లా అంబేద్కర్ బొమ్మ పట్టుకున్నారు అని మొదటిసారి ఒక చర్చ జరిగింది. ఎవరికి ఏం చేయనప్పుడు ముస్లిమ్స్ అంబేద్కర్ బొమ్మ పట్టుకోవద్దు కదా, జనరల్గా వేరే వాళ్ళ బొమ్మ పట్టుకోవాలి. కానీ NRC implement చేసేటప్పుడు అందరూ అంబేద్కర్ బొమ్మ పట్టుకోరు. ఎందుకు పట్టుకోరు అంటే రాజ్యాంగంలో రెండు ఆర్టికల్స్ ఉన్నాయి వాళ్ళ కోసం, ఆర్టికల్ 29, ఆర్టికల్ 30. అంటే 100 మందిలో నువ్వు 1% ఉన్నా, ఒక 1% ఉన్నా, ఒక కొన్ని ఇండ్లు ఉన్నా, కొంతమంది ఉన్నా, మైనారిటీ పాపులేషన్ కూడా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని భారతదేశంలో నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు, వాళ్ళ కల్చర్ను డెవలప్ చేసుకోవచ్చు, వాళ్ళ యొక్క చదువును అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో ఒక ప్రొవిజన్. సో ఆ ప్రొవిజనే భారతదేశంలో అన్ని కులాలు కానీ, అన్ని మతాలు కానీ, జోరాస్ట్రియన్లు కానీ, జైనులు కానీ, 1% లేని జైనుడు కూడా భారతదేశంలో ప్రశాంతంగా నిద్రపోగలుగుతాడు. ఎందుకంటే ఇక్కడ ఎవరి మీద వివక్షత లేదు. మతపరమైన వివక్షత కానీ, లింగపరమైనది కానీ, తర్వాత కులపరమైనది కానీ, వీటన్నిటిని బ్యాన్ చేసి, సో భారతదేశ చరిత్రను ఒకసారి గట్టిగా చదివితే అంబేద్కర్కు ముందు, అంబేద్కర్కు తర్వాత అని ఒక క్లియర్ కట్ లైన్ చేయొచ్చు మనం. అంటే అంత పెద్ద మార్పు జరిగింది. స్వాతంత్రం రావడం గొప్ప పెద్ద చేంజ్ ఏం కాదు. ఎందుకంటే అంతకుముందు కూడా డెమోక్రటిక్ రూలింగ్ ఉన్నది బ్రిటిష్ వాళ్ళ టైంలో, అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు. స్వాతంత్రం వచ్చినా కూడా ప్రైమ్ మినిస్టర్లు ఉంటారు. కానీ ఈ మధ్యలో వచ్చిన తేడా ఏంటంటే భారతదేశానికి రాజ్యాంగంలో వచ్చిన హక్కులు. సో ఇవన్నీ కల్పించిపోయిండు పెద్ద మనిషి. 20 ఏళ్ల వయసులో మొదలుపెట్టిన చదువు ఊపిరి పోయేంత వరకు నడిచింది. 1917 ప్రాంతంలో మొట్టమొదటిసారి అమెరికా పోయినప్పుడు, అక్కడి నుంచి అది అయిపోగానే మళ్ళీ ఇండియాకి తిరిగి రాకుండా లండన్ పోయినప్పుడు, లండన్లో స్కాలర్షిప్ ఆగిపోయినప్పుడు ఇండియాకి వచ్చి మళ్ళీ 2 ఏళ్ళు ఏదో పనిచేసి, మళ్ళీ పెళ్ళం వద్దంటుంటే, పిల్లలు చచ్చిపోతుంటే కూడా ఇంకేదో చేయాలి, నేను నా జాతికి చేయాల్సిన అవసరం ఉంది, నేను మళ్ళీ చదువుకొని వస్తానని చెప్పి అందరినీ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ లండన్ పోయి తన చదువులు కంప్లీట్ చేసుకొని మనం కానిస్టేబుల్ ఉద్యోగం వస్తున్న హైదరాబాద్ నుంచి ఇంటికి రాం. అంతంత పెద్ద ఉద్యోగ అవకాశాలు వచ్చి లండన్లో బతికే అవకాశం ఉన్నా, అమెరికా పోయే బతికే అవకాశాలు ఉన్నా కూడా లేదు, నేను ఇంకేదో చేయాలా, 20 కోట్ల మంది జనాలు మనుషుల్లాగా కాకుండా ఒక జంతువులాగా బతుకుతున్నాం, ఈ బతుకులకెళ్ళి మార్పులు తీసుకురావాలి మా వాళ్ళకని చెప్పేసి మళ్ళీ వచ్చి అనేక వివక్షత, అంటే మనకు వివక్షత పుట్టినట్టుగా అనిపించదు, కొన్ని చిన్నగా మనం ఏం చేస్తాం అనేది క్వశ్చన్. ఆయన అనుభవించిండు, ఆయనకున్న అవకాశం కాడికి మనకు అందించిండు, పోయిండు. దాన్ని మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తాం అనేది అంబేద్కర్ జయంతులలో సార్థకత కనిపించాలా. సంవత్సరానికి ఒకరోజు కూర్చొని మాట్లాడు, తెల్లార్లేస్తే మళ్ళా రొటీన్ లైఫ్లో పోతే దాని యొక్క ఫలితం ఉండదు. అంబేద్కర్ను ఫాలో కావడం అంటే, అంబేద్కర్ అంటే ఒక పోరాటం, అంబేద్కర్ అంటే ఒక వివక్షతకి అగెనెస్ట్గా పోరాటం. అది స్త్రీల హక్కులు కావచ్చు, అణచివేత, కులపరమైన అణచివేత, మతపరమైన అణచివేత, భౌగోళిక పరమైన అణచివేత, ఎలాంటి అణచివేత ఉన్నా దానికి వ్యతిరేకంగా పోరాడుతూ వచ్చింది జీవితాంతం. పోరాటం అంటే ఒకటి మొదలుపెట్టి వదిలిపెట్టడం కాదు, అల్టిమేట్ కన్క్లూజన్ ఏంటి? చదువులో రిజర్వేషన్స్ ఉన్నాయి, చదువులో ఇచ్చి ఉద్యోగాలు లేకపోతే ఫలితం ఉండదు, మళ్ళీ ఉద్యోగాల దాకా తీసుకొచ్చారు. ప్రతి చోట ఒక 1920 ప్రాంతంలో మొదలైన వెతుకులాట 56 వరకు జరుపుకుంటూ వచ్చింది. చివరి వరకు ఉద్యోగాలు వచ్చినాయి, మరి రాజకీయ హక్కులు లేవు. రాజకీయ హక్కులు వేరే పార్టీలలో ఉంటే మనం ఎట్లా సర్వైవ్ అవుతాం? మనకు కూడా సొంత పార్టీలు ఉండాలి, సొంత సంఘాలు ఉండాలి, కార్మిక సంఘాలు ఉండాలి. అన్ని చోట్ల ఒక అంశం లేదు. ఒక మనిషి కండక్టర్ చేసి జనరల్ కండక్టర్ రిటైర్డ్ అవుతుంటాం, కానీ కొన్ని వందలు లక్షల అంశాలను తీసుకొచ్చుకుంటాం. ఇవన్నీ చదివిండు. చదివి అంటే వీటిల్లోకి వెళ్ళి మా వాళ్ళకి మాత్రం ఏం చేస్తారని ఆయన ఎప్పుడు ఆలోచించలేదు. అట్లా ఆలోచిస్తే ఓసీ ఉమెన్ ఎవరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండరు, బీసీలు ఎవరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండరు. భారతదేశ ప్రైమ్ మినిస్టర్లు ఎస్సీలకే చేస్తే ఇంతమందికి ఒక ఎస్సీ కూడా ప్రైమ్ మినిస్టర్ కాలే. ఏమరి అది కూడా రాసి పెట్టవచ్చు కదా మనకు. సో మనకు సపరేట్గా మన కోసం చేసింది లేదు. దేశంలో మనుషులందరూ సమానంగా బతకాల, మా వాళ్ళు కూడా వాళ్ళకి సమానంగా బతకాల. వాళ్ళు వీళ్ళు అనేది కాదు, ఎవరైనా మనిషి అనేటోడు సమానం, మంచిగా పుట్టినోడు మంచిగా బతకాల. ఈ సమానత్వం కోసమే ఆయన ప్రయత్నం అంతా జరిగింది. చివరిలో దాన్ని మీరు ముందుకు తీసుకుపోమని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని మనము ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి జరగాల్సింది ఏంటంటే వ్యక్తిగత అలవాటు. చదువుకున్నాక అంటే ఎవరికి ఉద్యోగం వచ్చినా చాలు, నాకు ఉద్యోగం వస్తే చాలు, నా పెళ్ళాం పిల్లలు, నా ఇంటోళ్ళు, అన్నదమ్ములు బతికితే చాలు అనుకునే ఒక ధోరణి నుంచి దళిత సమాజం బయటపడాలా. నాకు ఒక 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు జాతికి పెట్టగలిగే కల్చర్ నేర్చుకోవాలి. తాగుడుకు దూరంగా ఉండాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి, అన్యాయాలు జరిగినప్పుడు వ్యతిరేకించే గుణం రావాలి, పక్కన సమస్యకు స్పందించే గుణం రావాలి. ఇవన్నీ నేర్చుకుంటే మనం అంబేద్కర్ను చదివినట్టు, అంబేద్కర్ను ఫాలో అయినట్టు. వారి దిశలో ప్రయత్నం చేస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.